ప్రియమిత్రులారా, అమ్మ తన పాపడికి గోరుముద్దలు పెడుతూ చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగు పూలు తేవే చందమామ రావే జాబిల్లి రావే అంటూ వినిపించే పాట పాత తరాల నాటిదని అందరికీ తెలుసు కదా. అమ్మదనాన్ని అన్నాన్ని రుచి చూపే ఈ పాటకింత వన్న తెచ్చింది ఏంటని ఎప్పుడైనా ఆలోచించామా? ఆ తీపిదనపు హాయినిస్తున్నది తెలుగు పదాలే కదా. మరి తెలుగు పదాల అర్థాల పదాలను చూపుతూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఈనాడు పరిణామము, పరిధి అనే పదాల వ్యాసాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. తుఫానులు, వరదలు, భూకంపాలు మొదలైన ప్రకృతి ఉత్పాతాలు ఎదురైనప్పుడు భౌగోళిక పరిస్థితులతో పాటు జనజీవితాలలోనూ అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. పరిణామమేదైనా ఎలాంటిదైనా తట్టుకొని నిలిచేవాడే ధైర్యవంతుడు. మరి పరిణామము అనే పదానికున్న అర్థాలేంటో తెలుసుకుందామా? అన్యాలోకన భీకరంబులు జరాశావేశ పానీకముల్ వన్యేభంబులు కొన్ని మత్తతములై ప్రజ్ఞావిహారాగతో పాదన్యత్వంబున్ మభూరి భుదరధరీ ద్వారంబులందుండి జన్యక్రీడల నీరు గాలి వడి కాసారావగాహార్థమై. పోతనగారి గజేంద్రమోక్షంలో ఏనుగుల గురించి చెప్పబడింది. ఆ ఏనుగుల ముఖాలకిరువైపులుండే తెల్లని అతి విలువైన దంతములు పరిణామము అనే పదానికి గల ఒక అర్థము. కావ్యానికి అలంకారాలు అనేక రకాలని ఇదివరకే చెప్పుకున్నాము. ఉపమానము ఉపమేయము కలిసిపోయి క్రియతో కూడినప్పుడు అది ఒక అలంకారముగా దాని పేరు పరిణామాలంకారము. ఈ అలంకారము అనేది పరిణామము అనే పదానికి గల మరొక అర్థము. ప్రజల క్షేమము కానని ప్రభుత్వము వ్యర్థమన్నారు విజ్ఞులు. మనం ఎవరినైనా పలుకరించేటప్పుడు ముందుగా బావున్నారా అంటూ వారి క్షేమమును అడుగుతాము. కానీ ఒకప్పుడు ఎల్లరూ కుశలమే కదా అంటూ ఇంటిల్లిపాది గురించే కాదు, బంధువర్గ క్షేమం గురించి కూడా అడిగేవారు. ఒకరి క్షేమ సమాచారాన్ని మరొకరు అడిగి తెలుసుకోవడం అనేది అత్యంత అవసరమైన ప్రక్రియగా అందరూ గుర్తించాలి. మరి క్షేమము క్షేమమోయి కవిశేఖర, క్షేమము పద్య విద్యకున్, క్షేమము నీకు నీ సతికి శ్రీద్వయ సంతతి కెల్లవేళలన్, క్షేమము తెలుగునేలలకు, క్షేమము భారత దివ్యధాత్రికిన్, క్షేమము భూమికంతకొను క్షేమము నేనిక పోయి వచ్చేదన్. సాగరఘోషలో చెప్పబడ్డ పద్యంలో పేర్కొన్న క్షేమము అనేది పరిణామము అనే పదానికి గల ఇంకో అర్థము.
పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అని అంటుంటారు అనుభవజ్ఞులు. ఇంకా దెబ్బ తిన్నవారికే నొప్పి తెలుస్తుందని అంటారు. గొడ్డుకో దెబ్బ అన్న మాటల్ని విన్నారా? దెబ్బకు దేవేంద్రలోకం కనబడుతుంది అంటారు తను కొట్టే దెబ్బ గురించి చెప్తూ. దెబ్బ అనేది పరిణామము అనే పదానికి గల వేరొక అర్థము. ప్రకృతికి భయపడక ప్రాజ్ఞుడు శోధించు అని, ప్రకృతిని ఎదిరించి పయనించు మానిసి వికృతుల వలయాన వేసరిల్లు, ప్రకృతిని గమనించి ప్రాజ్ఞుడు నడచురా అన్నారు నార్లవారు. ప్రకృతి అనేది పరిణామము అనే పదానికి గల వేరొక అర్థము. ఇక పరిధికి సంబంధించిన వ్యాసము. నీ పరిధిలో నీవుండు, పరిధి దాటి మాట్లాడకు, రాకు అంటూ ఎదటివారిని కట్టడి చేస్తుంటారు కొందరు. క్షిపణులు, బాంబులు, గదలు, నాగళ్ళు, కత్తులు, కర్రలు, బాణము, బల్లెము మొదలైనవన్నీ ఆయుధాలుగానే చెప్పబడ్డాయి. అవి మంచికి చెడుకి రెంటికి ఉపయోగపడతాయి. అందుకే అవన్నీ మనిషికి ఆయుధాలైతే పాదాలే ఆయుధంగా కలిగింది కోడి. కాగా ముక్కులు, గోళ్ళు, కొమ్ములు ఆయుధాలుగా గల పక్షులు, జంతువులు ఉన్నాయి. ఈ ప్రకృతిలో ఈ ఆయుధము అనేది పరిధి అనే పదానికి గల ఒక అర్థము. అగ్నికి వాయువు తోడైనట్లు, అగ్నిలో ఆజ్యం పోసినట్లు, అగ్గి మీద గుగ్గిలమైనట్లు, అగ్గికి చల్లదనం వచ్చినట్లు, అగ్గి చూపితే వెన్న అడుక్కుండానే కరుగుతుంది వంటి సామెతలలో అగ్గి అనే పదం వాడబడింది. అగ్గి లేదా అగ్నిదేవుడి ముందు హారతిగా, దివ్యగా, ఇంటికి వెలుగునిచ్చే దీపంగా, పొయ్యిలో మంటగా, ఇలా ఎన్నో రూపాలలో ఉండే అగ్గి అనేది పరిధి అనే పదానికి గల మరొక అర్థం. నారి నాజూకు నడుముకు వడ్డాణమందము అంటారు కొందరు. నడుమే లేని నారీమణి అనే మాటలు సన్నని నడుము గల స్త్రీకి వర్తిస్తాయి. అదే మగవాడి నడుము సన్నగా ఉంటే ఆ మగవాడిని సింహమధ్యముడు అని అంటారు. ఇలాంటి పేర్లకు మూలమైన నడుము అనేది పరిధి అనే పదానికి గల మరొక అర్థము. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అంటూ శ్రీశ్రీ గారి మాటలలోని సమిధ, వంట చెరకు, కట్టెలు, చీపురు పుల్లలు, వంట కట్టెలు, సమింధనము మొదలైన పేర్లతో పిలువబడుతుంది. ఈ సమిధ అనేది పరిధి అనే పదానికి గల ఇంకొక అర్థము. వెన్ను అనే పదము వెన్నెముక, వీపు, ఇంటి నడికొప్పు, ధాన్యపు వెన్ను ఇలా ఎన్నో అర్థాలలో వాడబడుతోంది. వెన్నుమూరెడు దంటు బారెడు, వెన్ను ముదిరి పొర్లిన గొడ్డు ఎక్కువ పాలిస్తుంది, వీపు మీద కొట్టవచ్చు కానీ కడుపు మీద కొట్టరాదు వంటి సామెతల్ని చూసినప్పుడు మనకు ఆ విషయం అర్థమవుతుంది. ఈ వెన్ను అనేది పరిధి అనే పదానికి గల వేరొక అర్థము. చెట్టు ముందా విత్తు ముందా అనేది అనాదిగా తెగని సమస్యగానే ఉంది. అయినా చెట్టు పెరుగుదల నరకటానికే, చెట్టును బట్టి కాయ, చెట్టు మొండి అయితే చేరికలో వాన అంటూ చెట్టు గురించి రకరకాల సామెతల్ని చెప్పారు మన వాళ్ళు. ఇంకా చెట్టు లేని చేను, చుట్టము లేని ఊరు అంటూ చెట్టు ప్రాముఖ్యాన్ని వివరించారు. ఈ చెట్టుకు వృక్షము, తరువు, భూరుహము వంటి ఎన్నో పేర్లున్నాయి. ఇది కూడా పరిధి అనే పదానికి గల వేరొక అర్థమే.